Welcome to village exploration. ఈరోజు మనము అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలో గొర్రెలు పెంపకం చేస్తున్నటువంటి యువ కాపరి ప్రతాప్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి మనం ఈ గొర్రెల పెంపకం గురించి మనము విషయాలు తెలుసుకుందామండి. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ గొర్రెలు మీరే పెంచుతున్నారు కదా, ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇక్కడ?
ఉంటాయి ఒక 180 ఉంటాయి.
180 గొర్రెలు ఉన్నాయి. ఎప్పుడు అంటే ఎక్కడి నుండి తెచ్చుకున్నారు ఇవి?
అనంతపురం సంత.
అవునులేండి. అంటే ఎప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తెచ్చుకున్నారా?
పెద్దవే ఈయన ఈయన ఉంటాయి కదా, అప్పుడు కట్టినప్పుడు సూలు పడినప్పుడు తెచ్చుకుంటాం.
అవునులేండి. ఈ గొర్రెల పెంపకం గురించి మీకు ఎలా తెలిసింది?
అంటే ఫస్ట్ పొట్టేళ్ళు తెచ్చుకొని సాక్కుంటుంటేమే. ఊకని పొట్టేళ్ళు ఏంటికి తీయని గొర్రెలు తెచ్చుకొని అట్లోటి ఇట్లోటి ఇంకా చేసుకున్నాం.
ఇక్కడ మొదట స్టార్టింగ్ చేసేటప్పుడు ఎన్ని తెచ్చుకున్నారు?
ఒకటి నుంచి స్టార్ట్.
ఒకటి నుంచి. ఒకటి నుంచి
ఒకటి నుంచి ఇప్పుడు 180 దాకా చేసినాం.
180 దానికి ఎన్నేళ్ళు పట్టింది ఈ జర్నీ మీకు? ఏ టైం?
ఒక 4 ఏళ్ళు.
4 ఏళ్ళు. అంటే మొదట చూడండి, మనకు ఒక గొర్రెతో మొదలు పెట్టినారు, ఈనాడు 180 గొర్రెలను వీళ్ళు పెంచుతున్నారు. మరి ఈ గొర్రెల్లో ఆదాయం ఏ విధంగా ఉంటుంది?
పర్లే, రోగాలు అన్ని తగ్గుతగిన ఓ మంచి కూలి, పెళ్ళాం మొగుడు బతికేంత
అవుతుంది. అవునులేండి. మరి బయట అనుకున్నంతగా ఎక్కువ ఏదో వస్తాయి అన్నంత అయితే ఏముండవా?
ఏం లేదు, రోగాలు తగ్గి అన్ని బాగుంటే గిన పర్వాలే.
లేదు. మీరు వీటిని ఎలా అమ్ముతారు? అన్ని ఒకేసారి అమ్మేస్తారా లేకపోతే?
పొట్టేళ్ళ పిల్లలు ఒకటి అమ్మేసేది, బుడుగులు ఒకటి అట్లే పెట్టుకునేది.
ఓకే. సరే. సో పిల్లలు అయితే అమ్ముతారు.
పొట్టేళ్ళు సన్నటివి 2 నెలలు 3 నెలల కల్లా అమ్మేది.
ఇప్పుడు ఈ పిల్ల ఉంది కదా, ఇట్లాంటివి అమ్ముతారా?
ఇట్లాంటివి కాదు, ఒక సైజుని బట్టి ఓ 3 నెలలు. ఇప్పుడు ఇది ఒక వారం అవుతుంది.
అవునులేండి, వారం అవుతుంది. ఇలాంటివి కొంచెం 3 నెలల వయసు వచ్చిన తర్వాత అమ్ముతారు.
అమ్మేసేది
అవి ఎలా అమ్ముతారు? అంటే ఒక్కొక్కటి చొప్పున అమ్ముతారా లేకపోతే అంతే ఒకటేసారి?
అంటే 10 కానీ 5 కానీ జతల ప్రకారం.
జతలు అవి ఎంతకు పోతున్నాయి అప్పుడు అవి?
ఒక 8,000, 7.5, 9.
ఈ పెద్దవి అమ్మరా?
ఇవి పెద్దవి ఈనేటివన్నీ అట్లే పెట్టుకుంటాం.
అవును, ఈయనవి అయితే అమ్మేస్తారు.
ఈయనైతే అమ్మేసేది.
ఇప్పుడు ఎట్లా మార్కెట్లో మటన్ రేట్ చాలా ఎక్కువగా ఉంది కదా, ఎలా అమ్ముతున్నారు మీరు ఇక్కడ?
ఎంత రేటు ఉన్నా కానీ మన కాటికి వచ్చేళ్ళకి డౌన్ అయ్యాల్సిందే.
డౌన్ అవుతుంది. ఎంతకి ఇస్తున్నారు అప్పుడే?
ఇప్పుడే బాగంటే ఒక 8,000 9,000 గొర్రె.
మామూలు 9,000. మరి వీటికి రోగాలు వస్తున్నాయి, ఏమేమి రోగాలు వస్తాయి అప్పుడే?
గాలి ఎక్కువ ఈ సీజన్లో అయితే, గాలి కుంట్లు ఎక్కువ. అంటే వర్షాకాలం అయితే కుంట్లు గాలి అవే ఎక్కువ.
కుంటలు అంటే
కుంటేది కాళ్ళకు దెబ్బలు ఇంక పోయేది ఆ మెడికల్ షాపుల్లోనే తెచ్చుకునేది.
కాళ్ళకి దెబ్బ తగులుతాయి. మరి వాటి ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు?
ఇంక సూదులు డాక్టర్లు ఎవ్వరు రారు, మేమే తెచ్చుకోవడమా.
డాక్టర్స్ ఏమన్నా చూపిస్తారా? డాక్టర్లు వస్తారా? మరి ఎలా
వాళ్ళకి ఫోన్ చేసినా కానీ వాళ్ళకి మెడికల్ షాపులకి పోయి తెచ్చుకొని వేసుకోపని అంటారు.
అంటారు వాళ్ళే డాక్టర్లే అలా చెప్తారు, మీరు తెచ్చుకుంటారు.
డాక్టర్లు మేము తెచ్చుకొని వేసుకుంటాం.
మీకు ఏమైనా అవగాహన ఉందా ఏ మెడిసిన్ అనేది?
మేము గొర్రెని చూసేళ్ళకి పలానా రోగం ఉందని
దానికి ఏ మెడిసిన్ వాడాలని మీకు ఎట్లా తెలుస్తుంది?
అంటే గొర్రె ఇట్లా మేపు తినకోకుందంటే దానికి బట్టి ఒకటి ఉంటుంది అనమాట. ఒకతోటి తెచ్చుకుంటాం మెడికల్ షాప్లో, ఇది తెచ్చుకున్నాం కదా, మళ్ళా తూరి మెడికల్ షాప్లో ఇదే మంది అంటే తీసుకొచ్చుకొని వేసుకునేది.
చేసుకునేది అంతే తప్పనిచ్చి డాక్టర్ అయితే స్పెషల్ గా మీకు దీనిలోకి రాడు, తీసుకోబోరు.
రా
మీకు తెలిసిన దాంతోనే మీరు చేసుకుంటారు.
మేమే
అవి వాళ్ళు చెప్తే మెడిసిన్ షాప్ వాళ్ళు మీకు తెచ్చిస్తారు.
తెచ్చి
సో ఈ విధంగా మీరు వాటికి రోగాలు రాకుండా చూసుకుంటున్నారు. మరి దీనికి మీకు ఇప్పుడు 4 ఏళ్ళ అనుభవం ఉంది కదా, ఈ 4 ఏళ్ళ అనుభవంలో మీరు ఇంకా సమస్యలు ఏమన్నా ఎదుర్కొన్నారా ఇవి కాక?
ఇంగ ఇవే మామూలుగా అంటే ఇంక దీని సమస్య తప్ప ఇంక ఏది లేదు ఇంగ.
ఏం లేదు. అవునులేండి. మరి వీటిని మేపడానికి ఎక్కడ తీసుకెళ్తారు?
ఇంక ఊరు కాడన ఊరు చేనులు ఎవరన్నా పెయింట్ అయ్యి చేనులు అడగడమా, గిట్ల వారన ఆడ ఈడ మేపుకొని వచ్చేది.
అవును. ఒకసారి పొలాల్లో పోతే వాళ్ళు
పోతే ఇంక తిట్టడమా, తిట్టేదంటే ఎక్కువ తిడతారు వచ్చి ఇంగ.
తిడతారు.
ఒక గొర్రె వన్నా కానీ ఇంకా తిడతారు.
అవును.
అట్లే వచ్చేన్నాం అంతే.
అవునులేండి. వీటికి ఒక్కోసారి అంటే కుక్కలు చంపడము ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటుంది కదా,
ఇంగ జరిగినప్పుడు ఒకవేళ
వాటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? మీరు ఏమైనా పెంచుతున్నారా కుక్కలు?
కుక్కలు ఉన్నాయి, రెండో మూడో ఉన్నాయి. కానీ అవి మన దగ్గరే ఉంటాయి కదా, ఎన్నికైతే చెట్లలో ఉండేటి గొర్రెలను చూసుకోలేవు కదా.
అవునవునులేండి.
ఏమన్నా మనకి అదృష్టం ఉంటే వస్తాయి, లేకుంటే తినేస్తాయి.
అదే. అంటే కుక్కలేనా ఇంకా ఏమైనా తినే జంతువులు ఏమైనా ఉన్నాయి మనకి?
ఇంకా ఏం లేవు, కుక్కలు ఒక్కటే.
మామూలుగా అయితే ఏవి నక్కలు అవి కూడా తింటాయంటారు, అవి లేవు, ఓన్లీ కుక్కలే ఇవి ఉన్నాయన్నమాట.
అవి ఏం లేవు.
సరే. మీరు ఎవరైనా కొత్తగా గొర్రెల పెంపకం చేయాలనుకున్నారు అనుకోండి, వాళ్ళకి మీరు ఏం సలహాలు ఇస్తారు?
గొర్రెల పెంపకం అంటే బాగా ఈనే గొర్రెలు ఓ 10 కానీ 20 కానీ తెచ్చుకొని ఫస్ట్ మొదట్లో ఎక్కువ తెచ్చుకోకుండా నష్టపోకోకుండా ఒక 10 కానీ 20 తెచ్చుకొని అనుకూలంగా చేసుకుంటే అప్పుడు రైతు అనేది బాగుంటాడు అనమాట. ఒకటేద్దరి లాభాలు వస్తున్నాయి, వాళ్ళు లాభం అమ్ముకుంటున్నారు, ఇవి అమ్ముకుంటున్నారు అని మనం టక్కన పోయినామంటే గిన నష్టాల్లోకి వెళ్ళిపోతాం కానీ లాభాల్లోకి రామన్నమాట.
అది. కాబట్టి ఎవరైనా మొదలు పెట్టాలనుకుంటే బయట వాళ్ళని చూసి కాదు కానీ తక్కువ మొదలు పెడితే దాంట్లో అనుభవాలు క్షేత్రస్థాయిలో దిగిన తర్వాత మనకి అనుభవాలు వస్తాయి.
తక్కువ నుంచి.
అవి ఎలా వాటి ప్రవర్తన విధానం, వాటికి వచ్చే రోగాలు, వాటికి ఎలాంటి మెడిసిన్ వాడాలి, ఇక్కడ చాలా ఓపిక ఉండాలి. నిజమేనా?
ఓపిక అయితే ఉండాల.
ఉండాలి కదా. ఎప్పుడు వర్షాలు వచ్చినా వీటి దగ్గరే ఉండాలి.
ఉండాల్సింది.
చలి వేసినా అన్నిటికీ ఇంకా మనం బయటికి వెళ్ళడానికి కూడా ఉండదు కదా.
పెళ్ళికిలే ఏడన చనిపోయినప్పుడు ఊకనే పోవడమా, దీన్ని తోలుకొని వెళ్ళిపోవడమే. ఇంక ఒక్కరోజైతే ఉపాసం పెట్టేకైతే ఉండదు ఇంక.
వెళ్ళిపోవడమే, లేదు. సో ఇది వీటి చాలా ఓపిక అవసరం. ఎందుకంటే వీటిని మనము మొదలు పెడితే ఎక్కడికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటది. ఫంక్షన్స్ కానీ ఏ అవసరాలు పడినా దీనికి ఆల్రెడీ అరేంజ్ చేస్తే తప్ప మనం ప్రశాంతంగా వేరే పనులకి పోలేం. సో అది. మరి వీటికి సంబంధించి ఎరువు ఉంటుంది కదా, ఈ ఎరువు కూడా లాభమే కదా.
ఎరువు లాభం అంటే మనం మెడికల్ షాపులో తెచ్చుకుంటాం కాబట్టి దానికి అడ్జస్ట్మెంట్ అయిపోతుంది అంతే.
ఆ మెడిసిన్స్కి ఇక్కడ వచ్చే ఈ ఎరువుని మనము అమ్మడం ద్వారా వచ్చే డబ్బులు ఆ మెడిసిన్స్కి కవర్ అయిపోతాయి ఆ విధంగా. సరే, మీరు వీటి కోసం ఏమైనా షెడ్ వాటికి ఏమైనా ఖర్చు పెట్టినారా?
ఏం లేదు, షెడ్ ఏమి వేసుకోలే, మామూలుగా ఓపెనే.
ఏం లేదు. మామూలు ఇట్లా ఓపెన్ గానే చుట్టూ కళ్ళు వేసి పెట్టినారు అంతే, ఏం ఇబ్బంది ఏం లేదు కదా నైట్ టైంలో అట్లా ఏమన్నా?
ఏమి ఇబ్బంది ఏం లేదు.
సో ఇది కాబట్టి పల్లెటూరులో చాలా మటుకు రైతులు ఇట్లా ఓపెన్ ప్లేస్ లోనే పెంచుతారు. వీటికి షెడ్ అంటూ సపరేట్గా అంటూ ఏముండదు. వీటికి మేత మీరు ఎలా తీసుకుంటున్నారు? అంటే పొలంలో కాకుండా ఇంటికాడ ఏమన్నా వేస్తారా?
ఇంటికాడ ఏం లేదు, పిల్లలకు ఒక్కటే పొట్టు పోసుకుంటాము, లేకుంటే చెనక్కాయ పొట్టు.
ఏం లేదు. ఏం పొట్టు? చెనక్కాయ పొట్టు వేసుకుంటారు. అవునులేండి. మిగతాదంతా బయటే.
మీ బయట ఇంకంతా.
అదే కానీ ఫామ్ అదే పని కొంతమంది మొదలు పెట్టే వాళ్ళు అయితే ఇట్లా బయటకు కాకుండా కేవలం వాళ్ళు ఫామ్లోనే పెట్టి మేత వేయడం జరుగుతుంది. అది కొంచెం ఖర్చుతో కూడుకున్నది. ఇదైతే ఏమంత ఖర్చు లేదు. కాకపోతే వీటికి బయట తిరిగే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా ఓపికతో చేయాల్సిన పని. కాబట్టి ఎవరైనా కానీ ఈ యొక్క గొర్రెల పెంపకం మొదలు పెట్టాలనుకుంటే ఆలోచించి ఇలాంటి పెంపకం చేస్తున్నటువంటి రైతుల యొక్క సలహాలు కాపరి సలహాలు తీసుకొని మొదలు పెడితే బాగుంటుంది. అంతేగాని ఒకే పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయే కంటే చిన్న చిన్నగా మొదలు పెట్టుకొని మనం డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. వీళ్ళు ఒకదాంతో మొదలుపెట్టి ఆ అనుభవం గడించి ఇప్పుడు 180కి గొర్రెలు వరకు తీసుకురాగలిగినారు. దీన్ని మీరు విస్తరించాలనుకుంటున్నారా ముందుకి? అంటే ఇంకా పెంచాలనుకుంటున్నారా?
పెంచాలనుకుంటున్నాం.
పెంచాలనుకుంటున్నారు. అందులో 5-6 మేకలు కనిపిస్తున్నాయి కదా, వీటి కూడా మీరు ఎందుకు ఇలా పెంచుకుంటున్నారు? ఇవి వీటితో పాటు
అంటే గొర్రెలకి దారి చూపేవి ఇవే.
ఇవి అంటే గొర్రెలు ముందు వెళ్తా ఉంటే ఇవి దారి చూపిస్తాయని పెంచుకుంటున్నారు, అంతేనా?
ఇవి.
ఇంకా వేరే కారణం ఏమైనా ఉందా?
అంటే రెండు రెండు పిల్లలు పెడతాయని, కొంచెం ఆరోగ్యంగా పాలు తాగితే మంచిలకు కానీ పిల్లలకి.
మీరు తాగుతారు వీటి పాలు?
మేము పిల్లలకి ఎప్పుడన్నా ఆరోగ్యం బాగలేకున్నప్పుడు కొన్ని పాలు తీసిపోయి తాపుతుంటాం.
తాగుతూ ఉంటారు. సో ఈ విధంగా మనకు గొర్రెలతో పాటు వీళ్ళు 5-6 మేకలు కూడా పెంచుతున్నారు. ఇవి ఏంటంటే గొర్రెలు వెళ్ళడానికి బయటికి వెళ్ళినప్పుడు ముందుగా వెళ్ళి దారి చూపుతాయి, వాటి వెనకాల ఈ గొర్రెలు వెళ్తూ ఉంటాయి. దాంతోపాటు ఈ మేక పాలు తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిదనే ఉద్దేశంతో వీళ్ళు కొన్ని మేకలు కూడా పెంచుకుంటున్నారు.
అయినా మేకలకు కానీ కొంచెం రోగాలు తక్కువ అన్నమాట. గొర్రెలకు వచ్చేంత రోగాలు మేకలకు రావు.
అవునులేండి, రావు. చూడండి, మేకలకి బెనిఫిట్ ఏం పెంచడం బెనిఫిట్ ఏమంటే ఇవి రెండు ఇవి ఇంత అంటే ఒకే ఈతలో, దాంతోపాటు వాటి రోగాలు కూడా తక్కువగా ఉంటాయి. మేత అవి గడ్డి బాగా తింటాయి కదా,
ఆకు ఎక్కువ ఆకంటే ఆకే తినేది.
తినడం వల్ల మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి మనం పెంచుకోవడం ద్వారా. ఓకే.